ఎగ్జిట్ పోల్స్ రేపు అంటే జూన్ ఒకటో తారీఖు సాయంత్రం ఆరున్నర తర్వాత వస్తుంది అప్పటి వరకు కూడా ఏ సర్వే సంస్థ కూడా ఎగ్జిట్ పోల్స్ ప్రకటించవచ్చు అది ఎన్నికల సంఘం నిబంధన ఈ సర్వే సంస్థలు కావచ్చు లేదంటే మీడియా కావచ్చు అది జాతీయ మీడియా అయినా ప్రాంతీయ మీడియా అయినా సరే రేపు సాయంత్రం ఆరున్నర తర్వాతే ప్రకటించాలి అది నిబంధన సో దాన్ని అతిక్రమించకూడదు ఎవరు కూడా కానీ మా దరిద్రానికి వైఎస్ఆర్సిపి పార్టీకి అనుకూలంగా భజన చేసే కొంతమంది వ్యక్తులు ఉన్నారు ఉదాహరణగా మా కాసాయి మా గుడ్ల గోపుగాడు అలాగే మా కేఎస్ ప్రసాద్ అదే కాశ్మీరా ప్రసాద్ ఓఎన్ఆర్ఓ గిఎన్ఆర్ మా జాన్గాడు ఇలాంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు తొత్తగాలమాట ఆవేశం ఎక్కువ తొందరపాటు ఎక్కువ అప్పుడే ఈ రోజు నుంచి స్టార్ట్ చేశారు అప్పుడు ఇప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఎగ్జిట్ పోల్స్ అని చెప్పేసి అని అప్పుడు ఎగ్జిట్ పోల్స్ వచ్చేసి అందులో ముఖ్యంగా మా కాశ్మీరా ప్రసాద్ అదే మా కేఎస్ ప్రసాద్ కాశ్మోరా అంటే ఎవరో కాదు కేఎస్ అనమాట కేఎస్ ప్రసాద్ అప్పుడు ఒక ఎగ్జిట్ పోల్ అని చెప్పేసి అని ఏదో ఒక సర్వే అని చెప్పేసి అని ఏది మునుబాబు ఎగ్జిట్ పోల్స్ అంట ఒక డిజిటల్ బోర్డు మీద ఒక గుడ్ లెక్క మనం పొద్దులు రాసుకుంటాం కదా నోట్ బుక్ ఆ నోట్ బుక్ మీద రాసుకొచ్చేసరి రాసేసి దాన్ని అందులో చూపించేసి ఇంక మనోడు విశ్లేషణ మనం చెప్పవలసింది గతంలో తెలంగాణ ఎన్నికల సందర్భంలో కూడా రిజల్ట్ సందర్భంలో కూడా ఇలాగే మాట్లాడాడు బిఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది అసలు ఎలాంటి డౌట్ లేదు అందులో అప్పుడు అప్పుడు ఆ వీడియో కూడా మీకు వినిపిస్తా కొనసాగున్నాను ఆ వీడియో వినిపించి మిగతా మీకు క్లియర్ చేస్తాను నేను ఎందుకు పర్టికులర్గా కేఎస్ ప్రసాద్ గురించి చెప్తున్నానంటే ఒక ప్లస్ పాయింట్ ఉంది మనకి కేఎస్ ప్రసాద్ ఏది చెప్పినా దానికి ఆపోజిట్ లో జరుగుతుంది అలాంటి చాలా సందర్భంలో జరిగింది మొన్నటి మొన్న కూడా చూసుకోవచ్చు మీరు తెలంగాణ ఎన్నికల సమయంలో బిఆర్ఎస్ మళ్ళీ అధికారంలో వచ్చింది కాంగ్రెస్ కి అంత సినిమా లేదని చెప్పేసి మాట్లాడిన వ్యక్తి మా కేఎస్ ప్రసాద్ ఆ ఇదిగో దొరికింది తర్వాత ఈ వీడియో తర్వాత ఇప్పుడు ఏం మాట్లాడాడు ఈ రోజు ఏం మాట్లాడాడు ఎగ్జిట్ పోల్స్ అని చెప్పేసి ఏదో తీసుకొచ్చాడు కదా అది కూడా వినిపిస్తుంది సేమ్ కాన్సెప్ట్ ఒకటే అప్పుడు ఇప్పుడు బోర్డు మీద వేసి ఇప్పించడమే ఒక స్క్రీన్ ఒకటి ఎల్ఈడి స్క్రీన్ ఉంటది కదా

సో సర్వేకి సర్వే పొద్దున ఒక వీడియో కూడా చేశాను నేను అన్ని సర్వేలు అన్ని సర్వే సంస్థలు కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ మళ్ళీ ఇక్కడ వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిర్మించబోతుందని చెప్పేసి అని చెప్తున్నాయి కదా అంటే నిజాలు మాట్లాడేవారు భిన్నంగా ఉంటారు బొక్కా అని చెప్పి వచ్చాడు ఇవి ఇప్పుడు కూడా సీఎం కాన్సెప్ట్ ఒకటే డిజిటల్ బోర్డు సేమ్ అప్పుడైతే అప్పుడు కూడా యాంకర్ ఉన్నాడు ఇప్పుడు యాంకర్ లేడు ఎందుకు లేరా బాబు నీతో వీడియో చేస్తే మేము బొక్కాం నాకున్న పేరు పోవాలా అని చెప్పేసి అప్పుడే ఎగ్జిట్ పోల్స్ అని చెప్పేసి ఒక కొత్త స్టోరీ ఒక కొత్త డ్రామాని తీసుకొచ్చారు నీకు అసలు బుర్ర ఉందో లేదో నాకు అర్థం సాయంత్రం కూడా ఏ సంస్థ రిలీజ్ చేస్తుంది ఎగ్జిట్ పోల్స్ ఎవరు చెప్పాను నీకు అసలు నువ్వు కూడా మేదబ్బే ప్రతి దాంట్లో తగుదనమ్మా ఉన్నానని చెప్పేసి నువ్వు వచ్చేస్తావు మోకాళ్ళకి బోడిగుని ముడిస్తావు మాట్లాడతావు నువ్వు చెప్పింది జరగను ఎంతకన్నా అక్కడ అది మాకు ప్లస్ ఇప్పుడు కేఎస్ ప్రసాద్ గతంలో బీఆర్ఎస్ కి మద్దతుగా బీఆర్ఎస్ కి సపోర్ట్ గా మాట్లాడాడు శాంత నాకిపోయింది ఇప్పుడు పార్టీయే కనుమరుగయ్యే పరిస్థితికి వచ్చేసింది అక్కడ ఏమీ లేదు అక్కడ రేపు నాలుగో తారీఖు తర్వాత అంత అసమే అది ప్రత్యక్షంగా మనం కూడా దాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఛాన్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి భని చేస్తున్నాడు ఎగ్జిట్ పోల్స్ ఇంకా రాకముందే ఇంకా ఏ సర్వే సంస్థ కూడా ప్రకటించక ముందే మన ఒక పొద్దుల పుస్తకాల రాసుకు వచ్చేసి ఎవడో ఒకటి పేరెట్టేసి అక్కడ అదొక సర్వే సంస్థ అని చెప్పేసి అని పేరెట్టేసి దానికి ఏదో స్క్రీన్ మీద చేసేసి దాన్ని వీళ్ళెక్కడ చదివినిపించేస్తున్నారు ప్రజలకి జనరల్ గా ఎగ్జిట్ పోల్స్ అనే దానికి ఒక రూల్ ఉంటది ఒక సర్వే సంస్థ మనలాగా పొద్దుల పేపర్ల మీద రాసుకొచ్చేసి అక్కడ స్క్రీన్ మీద వేశాం మనం అందరు ఫోటో తీసి వాట్సాప్ లో పంపించేసుకొని నేను స్క్రీన్ మీద అక్కడ దానికి ఒక పద్ధతి ఉంటది పద్ధతి పాడు లేకుండా అది ఎక్కడ దిక్కుమల్ ఎగ్జిట్ పోల్స్ అవి ఎక్కడ సర్వేలు నీకు ఎవడ చెప్పాడు అసలు మాట్లాడితే నేను గ్రౌండ్ లెవెల్లో తిరిగిన వ్యక్తిగా చెప్పిందని అంటాను నువ్వు అసలు గ్రౌండ్ లెవెల్ ఎక్కడ తిరిగదు నువ్వు హైదరాబాద్ బేగంపేట మన ఉండేది బేగంపేట మనం బొద్దులు అయితే తిరిగేది బేగంపేట నుంచి టీవీకి వెళ్తావు ఆ ఓఎన్ఆర్ దగ్గర కూర్చుంటావు లేదంటే డ్రీమ్కి వెళ్ళి కూర్చుంటావు నువ్వు అసలు ఆంధ్రప్రదేశ్కి రానే రావు అసలు నువ్వు ఇక్కడ కూర్చొని మాట్లాడు ఇక్కడ ఏపీలోకి వచ్చి కూర్చొని మాట్లాడి చాలా తక్కువ పైగా నేను గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళాను నేను సర్వే చేస్తానని చెప్తున్నాం ఎక్కడ చేస్తాను సర్వే ఎవరితో ఇది పట్టుకున్న నాలుగు ఊరు పేర్లు చెప్పు ఈ ఎన్నికల ముందు నేను నాలుగు ఊర్లు తిరిగాను ఈ ఊర్లో నేను గ్రౌండ్ లెవెల్లో నేను వర్క్ చేశాను గ్రౌండ్ లెవెల్లో నేను ప్రజల అభిప్రాయాలు నేను తెలుసుకున్నాను అని చెప్పేసి అని ఒకవేళ నిజంగా అలా చేసి ఉంటే కనుక ఇప్పుడు నువ్వు ఐ డ్రీమ్ లో చేస్తున్నావు కదా వర్క్ చేస్తున్నావు కదా ఐ డ్రీమ్ లో మానవ జాయిన్ అయ్యాడు అంటే మంత్లీ బేసిస్ ఎలాగ ఉంటది అనుకోండి అండ్ నీకు ఎలా తెలుసు అంటే వాళ్ళు ఎంప్లాయీస్ అయితేనే వాళ్ళ పేరు మీద ఒక ఐడి క్రియేట్ చేస్తారు అది ఫేస్బుక్ కావచ్చు ఇన్స్టా కావచ్చు ఇంకోటి ఏదైనా సరే అక్కడ పనిచేసే యాంకర్లు కానీ లేదంటే అనలిస్ట్లు కానీ లేదంటే ఇలాంటి విశ్లేషకులు కానీ వన్స్ ఒకసారి ఐ డ్రీమ్ లో జాయిన్ అయితే మంత్లీ బేసిస్ మీద వీళ్ళ పేరు మీద వాళ్ళే ఒక ఫేస్బుక్ పేజీ ఒకటి క్రియేట్ చేస్తారు ఐడి ఒకటి ఫేస్బుక్ అకౌంట్ ఒకటి పేజీ ఒకటి రెండు క్రియేట్ అవుతాయి అది మంత్లీ మంత్లీ ఎవరికైతే శాలరీస్ ఇస్తున్నారో వాళ్ళ పేరు మీదే క్రియేట్ చేస్తారు సో మనోడి పేరు మీద ఐ లో ఆల్రెడీ జాయిన్ అయిపోయాడు కాబట్టి మంత్లీ మంత్లీ చక్కగా డబ్బులు వస్తా ఉంటాయి మనకి అక్కడ అది చేసుకోవచ్చు అది వేరే అది కాకుండా పార్ట్ టైం మనకి ఏ ఉంది వైఎన్ఆర్ స్టూడియో ఉంది అందరూ మాట్లాడుకోవచ్చు ఇంకా కొన్ని ఛానల్స్ ఉన్నాయి అన్నీ మన అన్నింటిలోనే మనగా కవర్ చేశారు ఇక్కడ కదా నువ్వు గ్రౌండ్ లెవెల్లో తిరిగేది అచ్చితం ఉండదు కానీ తిరిగి తిరిగినట్టుగా పెద్ద కలరింగు హైదరాబాద్ తప్పితే హైదరాబాద్ దాటి ఈ మధ్య కాలంలో కాదు నాకు తెలిసి హైదరాబాద్ దాటి నువ్వు ఎప్పుడు అంద ఏపీలోకి వచ్చిన పాపం కూడా పోలా ప్రతీతి నీ ఒక్క నీ ఒక్కడికే తెలిసినా ఎందుకు ఫీల్ అయిపోతాను నీకు ఏమీ తెలియదు నీకు అసలు వాస్తవానికి నీకు ఏమీ తెలియదు గ్రౌండ్ రియాలిటీ బొక్క పొసం లేదు ఏమీ తెలియదు ఎవరు డబ్బిస్తే వారికి బండి చేసామా లేదా నాలుగు మొక్కలను తెలుగులోనే నాలుగు మొక్కలు ఇంగ్లీష్లోనే మాట్లాడితే మనం అపడమే అపడమేదా లేదనే ఫీలింగ్ నీది అది తగ్గించుకుంటే మంచిది ఈ మధ్యకాలంలో కొద్దిగా అతిగా చేస్తున్న విశ్లేషణ కూడా జనరల్ గా నీ గురించి మాట్లాడకూడదని అభిప్రాయం ఉండేది నాకు నీకు కూడా తెలుసు బాగా విషయం చాలా సందర్భాల్లో చెప్పా కొన్ని సందర్భాల్లో మాట్లాడుతున్నాను కొన్ని సందర్భాల్లో మాట్లాడినా చెప్పేసి అని నేను అంతా మాట్లాడట్లేదు కదా అని చెప్పేసి బాగా పెట్టి అయిపోయి మాట ఈ మధ్య కాలంలో నోటికి ఎంత వస్తే అంత మాట కొద్దిగా అది కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటుంది ఈ ఇంకా ఈ పోల్స్ అని అట్లా అని సర్వేలు అని చెప్పి తీసి రేపు సాయంత్రం వరకు టైం ఉంది రేపు ఈ టైం వరకు ఇంకా టైం ఉంది మనకి ఆరున్నర వరకు ఉంది ఆరున్నర తర్వాత అప్పుడు కానిద్దామా కానీ మరి